ప్రస్తుతం రంజీ ట్రోఫీ హోరాహోరీగా కొనసాగుతోంది. ముంబై టీం ఛత్తీస్గఢ్తో రెండో రౌండ్ మ్యాచ్ ఆడుతోంది.
Taste Daily. Taste the Daily.
అయితే ముందుగా బ్యాటింగ్ చేసిన ముంబై ఎనిమిది వికెట్ల నష్టానికి నాలుగు వందల ఆరు పరుగులు చేసింది. ముంబై తరపున సీనియర్ బ్యాట్స్మెన్ ajinkya rahane తన నలభై రెండవ సెంచరీని నమోదు చేసుకున్నాడు. ఇబ్బందుల్లో పడ్డ తన టీంను క్లాస్ ఇన్నింగ్స్తో బయటకు తీసుకొచ్చాడు రహానే. ఇరవై ఒక్క ఫోర్లతో నూట యాభై తొమ్మిది పరుగులు చేశాడు. అయితే ఈ ఇన్నింగ్స్ తర్వాత మీడియాతో మాట్లాడిన రహానే టీమిండియాలో తన ప్లేస్కు సంబంధించి కామెంట్స్ చేశాడు. సెలెక్షన్కు వయసు అడ్డం కాదు. ఇది వయసు గురించి కాదు, ఉద్దేశం గురించి. ఇది రెడ్ బాల్పై ఉన్న ప్యాషన్ మరియు హార్డ్ వర్క్కి సంబంధించిన విషయం. ఏజ్ ఎక్కువగా ఉందని ఇగ్నోర్ చేయడంతో నేను ఏకీభవించాను. మైకేల్ హసీ ముప్పై ఏళ్ల వయసులో ఆస్ట్రేలియా టీంలో అరంగేట్రం చేసి ఎన్నో పరుగులు చేశాడు. రెడ్ బాల్ క్రికెట్లో ఎక్స్పీరియన్స్ చాలా ముఖ్యం. ఆస్ట్రేలియాలో టీమిండియాకు నా అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. ముప్పై నాలుగు నుండి ముప్పై ఐదు తర్వాత ప్లేయర్స్ను ఓల్డ్ ఏజ్గా అందరూ కన్సిడర్ చేస్తారు. కానీ రెడ్ బాల్ క్రికెట్పై ఆసక్తి ఉన్న ప్లేయర్స్కు అవకాశం ఇవ్వాలి. సెలెక్టర్లు స్టాట్స్పై కాకుండా ఇంటెన్షన్, ప్యాషన్పై దృష్టి పెట్టాలి. ఇది ప్రదర్శన గురించి కాదు, కానీ ఒక ప్లేయర్ రెడ్ బాల్లో ఆడడానికి ఎంత డెడికేటెడ్గా ఉన్నాడనేది ముఖ్యమని అంటున్నాడు ajinkya rahane.
Taste Daily. Taste the Daily.